ప్రపంచవ్యాప్తంగా మానవ సమాజానికి ప్రతినిత్యం ఏదో ఒక చోట ఆర్థిక, మానసిక సవాళ్లను విసురుతూ మనుగడకు అడ్డుపడుతున్న సైబర్ రాక్షసిని మనమందరం తరిమి కొడదాం. ఈ విషయాలను ఇతరులతో పంచుకొని సైబర్ నేరాలకు స్థానం ఇవ్వకుండా చేయాలని విద్యార్థులు, యువకులు, ప్రజలతో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ప్రతిజ్ఞ చేయించారు. ఎమ్మిగనూరు పట్టణంలో పోలీసుల ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ముఖ్య అతిథిగా హాజరై బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో జిల్లా ఎస్పీతో పాటు కాలినడకన న్యాయవాదులు, ఆశా వర్కర్లు, సచివాలయ మహిళా పోలీసులు, ఐసీడీఎస్ విద్యార్థులు, కళాకారులు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి, ఓటీపీలు షేర్ చేయొద్దు అంటూ ప్లెకార్డులతో, బ్యానర్లతో శాంతి సర్కిల్ నుండి సోమప్ప సర్కిల్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. అనంతరం సోమప్ప సర్కిల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బ్యాంకు వాళ్ళు ఓటీపీలు అడగరు, ఆన్లైన్ మీషోలో లక్కీ డ్రా తగిలిందని, ఆ డబ్బులు మీకు ఇవ్వాలంటే ఒక లక్ష ట్యాక్స్ పే చేయాలని, హనీ ట్రాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లలో వచ్చే ఎలాంటి అనుమానిత లింకులను క్లిక్ చేయవద్దని, డెబిట్ కార్డు బ్లాక్ అయిందని వచ్చే కాల్స్ నమ్మద్దని, డ్రగ్స్, వెపన్స్, గంజాయి కొరియర్ వచ్చిందని మోసాలకు ఎవరూ బలి కావద్దని, ఎవరైనా తప్పు చేస్తే నేరుగా వచ్చి అరెస్టు చేస్తారని, డిజిటల్ అరెస్టులు అనేవి ఏమీ నమ్మవద్దన్నారు. అలాగే ట్రెండింగ్ యాప్, చైల్డ్ పోర్నోగ్రఫీ, లాటరీల పేరుతో మోసాలు, వీడియో కాల్స్ చేసి స్క్రీన్ రికార్డ్ చేసి బ్లాక్మెయిలింగ్ తదితర సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా చేయాలనేదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. సోమవారం, ఆదివారం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సైబర్ నేరగాల బారిన పడి ప్రజలు మూడు కోట్ల రూపాయలు కోల్పోయారన్నారు. మన జిల్లాలో ఇప్పటి వరకు పదకొండు కోట్ల వరకు సైబర్ నేరగాల బారిన పడి కోల్పోయారన్నారు. ఎవరైనా సైబర్ నేరాల బారిన పడితే సంఘటన జరిగిన వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి డయల్ చేసి సమాచారం అందించండి. వన్ నైన్ త్రీ జీరోకి సమాచారం అందిస్తే బాధితులు నష్టపోయిన మొత్తాన్ని సైబర్ నేరగాల ఖాతాలకు వెళ్లకుండా కొంత భాగం వరకు బ్యాంకు ఖాతాలో ఫ్రీజ్ చేయించి నష్ట శాతాన్ని రికవరీ చేయవచ్చన్నారు. ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా చేయాలనేదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు, సిఐలు Prasad, Abdul Ghouse, cyber lab C I Venugopal, Yemmiganur sub division సిఐలు Vikramasimha, Srinivasulu, Ramanjaneyulu, Gangadharrao, cyber lab technical సిబ్బంది పాల్గొన్నారు. రిపోర్టర్ మునెప్ప.
వచ్చిన లక్ష రూపాయలు, లక్ష రూపాయలు వచ్చిన.
లింకు వచ్చే లక్ష.
వ్యాప్తంగా మానవ సమాజానికి ప్రతినిత్యం ఏదో ఒక చోట ఆర్థిక, మానసిక సవాళ్లను విసురుతూ మన మనుగడకు అడ్డుపడుతున్న సైబర్ రాక్షసిని మనమందరం అప్రమత్తంగా ఉంటూ ఈ రోజున మేము తెలుసుకున్న ఈ విషయాలను మాతోనే.
ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం కోఆపరేట్ చేసి వచ్చిన అడ్వకేట్స్కి, ఆశా వర్కర్స్కి, మీడియా వాళ్ళకి, ప్రజలకి, మెయిన్గా స్టూడెంట్స్కి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈ ప్రోగ్రామ్ ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో పెడతాననగానే సబ్ డివిజన్ వాళ్ళందరూ చాలా యాక్టివ్గా మేము బాగా ఆర్గనైజ్ చేస్తాం సార్ అన్నారు. నా ఎక్స్పెక్టేషన్ మించి ఇక్కడ ఇంత యాక్టివ్గా students, advocates and other groups రావడం I'm very happy. ఇక్కడ మీరందరూ ఎంత ఎంతూజియాజంతో వచ్చారో, ఈ ప్రోగ్రామ్ యొక్క యొక్క ముఖ్య ఉద్దేశం, చాలా మంది ప్రజలు సైబర్ క్రైమ్ కి విక్టిమ్ అవుతున్నారు. చాలా మంది ఈ నేరాల బారిన పడి చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. సో దీని గురించి కొంత అవగాహన పెంచుకొని మీరందరూ మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాలి. మీరందరూ ఆల్రెడీ చదువుకుంటున్నారు. సో చదువుకోని వాళ్ళకి కానీ, లేదా మీ పేరెంట్స్ ఎవరైనా ఇప్పుడు కొత్తగా ఈ సైబర్ వరల్డ్ లో ఫోన్ కానీ ఇంటర్నెట్ కానీ వాడటం కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. అడ్వకేట్స్కి అయితే ఆల్రెడీ చాలా విక్టిమ్స్ తెలిసి ఉంటారు. అట్లనే ఆశా వర్కర్లు మీరందరూ ఎక్కడికైనా వెళ్తారమ్మా, ఎవరింటికైనా మీ దగ్గరికి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ దయచేసి చెప్పండి. ఈ మధ్యకాలంలో సైబర్ ఫ్రాడ్ ఎంత ఎక్కువ అయిపోయిందంటే ఒక్క రోజులోనే కోట్ల రూపాయలు పోతున్నాయి. నిన్న ఒక్క రోజులో, మొన్న ఒక్క రోజులో ఆంధ్రప్రదేశ్లో మూడు కోట్ల రూపాయలు సైబర్ ఫ్రాడ్ లో పోగొట్టుకున్నారు ప్రజలు వన్ డేలో. ఉట్టి మన జిల్లాలో more than eleven crores rupees పోయాయి. దీనిలో మొట్టమొదటిగా మనకు తెలియాల్సింది, ప్రివెంట్ చేస్తేనే పూర్తిగా డబ్బులు సేఫ్ గా ఉంటాయి. ఒకవేళ డబ్బులు పోయిన తర్వాత మీరు కనుక ఫ్రాడ్ గురై మీ అకౌంట్ నుంచి డబ్బులు పోతే దానిలో కొంత భాగం మాత్రమే రిట్రీవ్ చేయగలుగుతాం. మొట్టమొదటిగా మీరందరూ చాలా simple cyber fraud, O T P fraud. మీకు ఎవరో ఫోన్ చేసి మీ డెబిట్ కార్డ్ ఇవాళతో బ్లాక్ అయిపోతుందండి, లేకపోతే మీ ఫోన్ బ్లాక్ అయిపోతుందండి, ఇట్లాంటి మాటలు ఏమన్నా చెప్పి ఓటీపీ అడుగుతారు. దయచేసి ఎవరికి చెప్పకండి. ఏ బ్యాంక్ వాళ్ళు ఏ కార్డు కోసము, క్రెడిట్ కార్డ్ అయినా డెబిట్ కార్డ్ అయినా మిమ్మల్ని ఓటీపీలు అడగరు. సో దయచేసి మొట్టమొదటిది ఓటీపీ ఫ్రాడ్. దీంతో పాటు ఈ మధ్యన అందరూ షాపింగ్ చేస్తున్నారు ఆన్లైన్, ఫ్లిప్కార్ట్ లో, అమెజాన్ లో, అట్లా కొత్తగా మీషో అని ఒక వెబ్సైట్ వచ్చింది.
ఈ మీషోలో ఏదో లక్కీ డ్రా తీశారు, మీకు ఒక కూపన్ వచ్చిందండి, మీకు ఒక పది లక్షలు ఇస్తాము, ముందు మీరు లక్ష రూపాయలు ఇవ్వాలి ట్యాక్సెస్ కింద అని అడుగుతున్నారు. ఇట్లాంటిది ఎక్కడా ఉండదండి. మీకు ఏదైనా గిఫ్ట్ వస్తే దానిలో ఏదైనా ట్యాక్స్ ఉంటే అందులో కట్ చేసుకొని ఇస్తారు, కానీ మీ దగ్గర ఎదురు ఎవరు డబ్బులు అడగరు. సో దయచేసి ఈ లక్కీ డ్రాలు వీటి బారిన కూడా పడకండి. దీని తర్వాత మూడోది, ఇక్కడ చుట్టుపక్కల అన్ని వీటి గురించి బ్యానర్లు కూడా ఉన్నాయి. దయచేసి వెళ్ళేటప్పుడు ఒకసారి చూడండి. హనీ ట్రాప్ అంటారు. ఎవరో ఆడపిల్ల ఫోన్ లో మాట్లాడినట్టు, ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు పిల్లలు, ఎవరో ఆడపిల్ల కాల్ చేసి ఫోన్ లో మాట్లాడినట్టు, కాసేపు అయిన తర్వాత కొంచెం కాంప్రమైజ్ పొజిషన్ లో మీరు కొంచెం బట్టలు తక్కువ వేసుకున్నప్పుడు స్క్రీన్ షాట్ ఏదైనా తీసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ కి పంపిస్తామండి, నాకు డబ్బులు ఇవ్వకపోతే గనక నీ ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ట్విట్టర్ లో ఎవరైతే నీ ఫ్రెండ్స్ ఉన్నారో అందరికీ పంపిస్తామని డబ్బులు అడుగుతారు. సో దయచేసి ఏ ర్యాండమ్ మీకు తెలియని అకౌంట్ రిక్వెస్ట్లు ఏమైనా వస్తే, ఫ్రెండ్ రిక్వెస్ట్లు ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ దేనిలోనూ తెలియని వాళ్ళని యాడ్ చేసుకోవద్దు. మీరు కనుక అలా తెలియని వాళ్ళని యాడ్ చేసుకోకపోతే ఏ రకమైన ప్రమాదం జరగదు. దీని తర్వాత ఈ మధ్యన ఇంకా బాగా ఎక్కువైపోయినది కొరియర్ లేదా డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్. కొరియర్ అంటే మీ పేరుతో కొరియర్ వచ్చిందండి, అందులో కొంచెం డ్రగ్స్ ఉన్నాయి, లేకపోతే మీ పేరుతో కొరియర్ వచ్చింది, ఇందులో వెపన్స్ ఉన్నాయి, బాంబ్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేయకుండా ఉండాలంటే కొంచెం డబ్బులు ఇవ్వండి. ఆ డబ్బులు ఇస్తే కనుక మీరు కాదు అని వెరిఫై చేసి ఈ అరెస్ట్ ఆపేస్తాం, ఇట్లాంటి మాటలు చెప్తారు. మీ పేరుతో డ్రగ్స్ వచ్చాయన్నా, వెపన్స్ వచ్చాయన్నా, ఇంకేదన్నా వచ్చిందన్నా కూడా మీరు కొరియర్ చేస్తేనే మీకు ఇబ్బంది, మీకు కొరియర్ వస్తే మీకు ఇబ్బంది కాదు. It is a problem only if you are sender. Receiver అయితే మీకు సంబంధం లేదు, మీరు తీసుకున్నంత వరకు మీకు సంబంధం లేదు. ఒకవేళ తీసుకోగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏం ఇబ్బంది లేదు. సో దయచేసి అందరూ ఇది అర్థం చేసుకోండి. మీ పేరుతో కొరియర్లో ఏదో డ్రగ్స్ వచ్చాయి, వెపన్స్ వచ్చాయి, ఏం వచ్చిందన్నా కానీ నాకు సంబంధం ఏంటి, నేను కాదు పంపించింది కొరియర్ అని చెప్పండి. అనవసరంగా భయపడి ఆ కొరియర్ మీకు సంబంధం లేదని ప్రూవ్ చేయాలంటే మీ అకౌంట్ నుంచి కొంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలండి, ఇట్లాంటి మాటలేమో చెప్తే మోసపోయి డబ్బులు పంపించకండి. ట్రాఫికింగ్ లో మీ అకౌంట్ ట్రాన్సాక్షన్ ఉన్నట్టు కనిపించింది, చైల్డ్ ట్రాఫికింగ్ లో లేదా చైల్డ్ పోర్నోగ్రఫీలో ఇట్లాంటి వాటిల్లో మీ అకౌంట్ ట్రాన్సాక్షన్ లో కనిపించింది, అందుకని మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము. డిజిటల్ గా అరెస్ట్ అయిపోయింది, వీడియో కాల్ లో కనిపిస్తాడు, అక్కడ అవతల పక్కన ఎవరో అద్దె యూనిఫామ్ ఒకటి వేసుకొని అక్కడ ఒక మనిషి కనిపిస్తాడు, కనిపించి మిమ్మల్ని అరెస్ట్ చేసేసాము డిజిటల్ గా, ఫిజికల్ గా ఇప్పుడు వచ్చి తీసుకెళ్తారని చెప్తారు. అట్లాంటి డిజిటల్ అరెస్ట్ కనుక మీరు గురవకుండా ఉండాలంటే మీ అకౌంట్ నుంచి కొన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఆ పాత ట్రాన్సాక్షన్ తో వెరిఫై చేసి ఇది అది ఒకటి కాదని మిమ్మల్ని వదిలేస్తామండి. సో ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి, ఆ హ్యూమన్ ట్రాఫికింగ్ లో లేకపోతే చైల్డ్ పోర్నోగ్రఫీలో ఇన్వాల్వ్ అయిన అకౌంట్ మీది కాదని వెరిఫై చేస్తామంటారు.
ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ అనేది మన జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా లేదండి. వీడియో కాల్ చేసి పోలీసులు డిజిటల్ అరెస్టులు చెయ్యరు. మీరు కనుక ఏదైనా తప్పు చేస్తే ఇంటికి వచ్చి లాక్కెళ్తారు. సో దయచేసి ఇలా వీడియో కాల్లో అదే యూనిఫామ్ వేసుకుని డిజిటల్ అరెస్ట్ అనే వాళ్ళ మాటలు నమ్మకండి. సో ఈ నాలుగైదు రకాలుగా మీరు కనుక జాగ్రత్తగా ఉంటే మీరు సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారు. ఎప్పుడైనా పొరపాటున మీ చేతుల్లో లేని పరిస్థితిలో లేదా ఏదైనా ఆదమర్చి ఉన్నప్పుడు ఏదో ఫోన్ కాల్కి ఓటీపీ చెప్పేయటము, లేదా అనుకోకుండా ఇట్లా ట్రేడింగ్ యాప్లో డబ్బులు మీరు పది రూపాయలు పెడితే యాభై రూపాయలు వస్తాయండి, లక్ష రూపాయలు పెడితే కోటి రూపాయలు వస్తాయండి, ఇట్లాంటి మాటలు ఏదైనా చెప్తే మోసపోయి ఒకవేళ ఏదైనా సైబర్ క్రైమ్కి కనుక మీరు విక్టిమ్ అయితే వెంటనే కంప్లైంట్ చేయండి. వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేసి వెంటనే కంప్లైంట్ చేయండి. మీరు ఎంత తొందరగా కంప్లైంట్ చేస్తే మీ డబ్బులు రికవర్ అవ్వడానికి అంత ఎక్కువ అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ బ్యానర్ల మీద ఏవైతే కట్టున్నాయో ఇవన్నీ ఆఫ్ లేట్ ఎక్కువగా జరుగుతున్న సైబర్ నేరాలు. మిమ్మల్ని ఓటీపీ అడుగుతారు, లేదా ట్రేడింగ్ యాప్ అంటారు, లేదా డిజిటల్ అరెస్ట్ అంటారు, కొరియర్ అంటారు. ఇవన్నీ ఈ మధ్యకాలంలో ఎక్కువ జరుగుతున్న modus operandi of cyber crime. So వీటి బారిన మీరు పడకూడదని వీటి గురించి కొంచెం అవగాహన పెంచుకొని ఒకవేళ జరిగినా కూడా ఏం చేయాలి అనేది మీ అందరికీ చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పింది. దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి. ఫస్ట్ ప్లేస్ లో సైబర్ క్రైమ్ కి గురి కాకూడదు, అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏ లింక్లు అనవసరమైన క్లిక్ చేయొద్దు, ఎవరికి ఓటీపీలు ఇవ్వద్దు. ఈ ట్రేడింగ్ యాప్స్ ఇవన్నీ అని చెప్తే నమ్మద్దు. డిజిటల్ అరెస్ట్లు, కొరియర్ ఫ్రాడ్లు ఇట్లాంటి వాటి బారిన పడకండి. ఇన్ కేస్ పడితే కూడా వెంటనే దయచేసి ఏ నెంబర్కి కాల్ చేయాలి? One nine. అందరికి అర్థమైంది కదండి? I'm very happy మీరందరూ ఇట్లా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు. ఇక్కడ ఎంతమంది ఉన్నారో దీనికి పది రెట్ల మంది జనానికి మీరు ఈ మెసేజ్ ప్రాపగేట్ చేయాలి. ఎమ్మిగనూరు టౌన్ లో ఎవరిని పిలిచి అడిగినా కానీ సైబర్ ఫ్రాడ్ అంటే ఎలా జరుగుతుందండి, ఏమేమి ఉంటాయంటే మీరందరూ చక్కగా చెప్పాలి వాళ్ళకి. చెప్పి వాళ్ళలో కూడా అవగాహన పెంచి ఒక పది మంది విక్టిమ్స్ సేవ్ అయినా కానీ మనందరం కలిసి కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ ఫ్రూట్ఫుల్ అయినట్టు. So I thank all advocates, ASHA workers, general public, more importantly students for coming and participating in this program. And I congratulate Yemmiganur Sub Division Police for conducting such a brilliant program. Thank you. ఈ మధ్యన ప్రజలు చాలా మంది సైబర్ క్రైమ్ బారిన పడి కోట్లలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దీని గురించి కొంత అవగాహన కల్పించి దీనికి విక్టిమ్స్ అవ్వకుండానే ప్రివెంట్ చేసే పద్ధతిలో ఏదైనా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కనుక పెడితే పెద్ద స్కేల్లో అందరికీ తెలిసి ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారని, ఒకవేళ పొరపాటున సైబర్ క్రైమ్ బారిన పడినా కూడా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకున్న తర్వాత వెంటనే కంప్లైంట్ ఎట్లా ఇవ్వాలి, nineteen one nine three zero నెంబర్కి కాల్ చేయాలి, చేస్తే వెంటనే మేము ఏదైనా చేస్తాము. ఈ మెసేజ్ అందరికీ వెళ్ళడం కోసం ఇవాళ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది ఎమ్మిగనూరు టౌన్లో.
ఇక్కడ చాలా బాగా అడ్వకేట్స్, స్కూల్ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు, అంగన్వాడీ వర్కర్స్ అందరూ. సో ప్రోగ్రామ్ బాగా జరిగింది. అందరూ ఈ మెసేజ్ ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో అందరికీ తెలియజేస్తారని, ప్రజలు ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారని ఆశిస్తున్నాం.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।